అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. కీర్తన ముప్పై పదకొండు. నా ప్రాణం నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. Praise Lord. అంగలార్పు అన్న మాట చాలా పెద్దది. దుఃఖం, వేదన, బాధ, ఏడుపు, కన్నీళ్లు ఇలాంటి మాటలన్నిటికీ మించిన పదం అంగలార్పు. ఆపలేని దుఃఖం, ఆగని కన్నీళ్లు, తీరని బాధ, ఓదార్పు నందని బాధ, మరి ఆపుకోలేని ఏడుపు, ఇవన్నీ కలిపితే అంగలార్పు అని చెప్పొచ్చు. వీటిలో ఒక్కొక్కటి ఉన్నా వాటిని కప్పిపుచ్చుకోవటానికి నాట్యం చేయవచ్చు. కానీ అంగలార్పు అన్నది నాట్యం కలిపి జరిగేది కాదు, అట్లా జరగడం అసాధ్యం. అయితే మన దేవుడు అంగలార్పును తొలగించి ఆ అంగలార్పునకు మూల కారణమైన దాన్ని తొలగి తొలగించి అదే కారణాన్ని బట్టి నాట్యం చేసేలా చేస్తాడు మన దేవుడు. Praise Lord. అందుకే భక్తుడు నా ప్రాణం మౌనంగా ఉండకుండానట్లు దేవుని కీర్తించినట్లును నా అంగలార్పును నీవు నాట్యంగా మార్చిన్నావు అని చెబుతా ఉన్నాడు. Praise Lord. అందుకే సొలొమోను మహారాజు ప్రసంగ గ్రంథంలో మూడో అధ్యాయం ఒకటి నుంచి ఎనిమిది వచనాల్లో ఆయా విషయాలు మనం జరిగించడానికి ప్రతిదానికి సమయం కలదు అని చెబుతూ నాట్యం చేయడానికి మరి సమయం కలదు అని చెప్తా ఉన్నారు. కానీ మన దుఃఖాన్ని, వేదనను, బాధను, ఏడుపును, కన్నీళ్లను కప్పిపుచ్చి మరి నాట్యం చేయవచ్చు. కానీ ఈ అంగలార్పు అనే దానికి కప్పిపుచ్చి నాట్యం చేయడానికి వీలు కాదు. అందుకే అద్భుతకరుడని దేవుడు మంగళ మన అంగలార్పును అంతరింప చేసి నాట్యముగా మార్చివేయగల గలవాడు. Praise Lord. నిర్గమకాండ పద్నాలుగు అధ్యాయంలో ఇశ్రాయేలు బాధను చూస్తే మనకు అర్థమవుతుంది. మరి ముందుకు వెళితే సముద్ర రూపంలో మరణం కనిపిస్తుంది. వెనక్కి వెళ్ళినా మరి ఆగి నిలిచినా కూడా ఫరో సైన్యం, ఫరో రథాల రూపంలో మరణం కనిపిస్తుంది. ఏడుపు, దుఃఖం, బాధ, కన్నీళ్లు, వేదన ఇవి ఇవేవి తీరనివి అని మనకు అర్థమైపోయింది. దిక్కుతోచని స్థితి. అయితే అద్భుతం, ఎర్ర సముద్రాన్ని దాటిపోయారు. ఫరో సైన్యక లేదు, ఫరో రథాలు కూలి సముద్రంలో కొట్టుకుని పోయాయి. అంతే, అహరోను సహ సహోదరి మిర్యాము మరి తంబుర చేత పట్టుకుని మరియు స్త్రీలందరూ కూడా నాట్యమాడారు నాట్యమాడారు. ఆల్ ఆఫ్ సడన్ వారు అంతలా అంగలార్పు నాట్యంగా మారిపోయింది. Praise Lord. అలాగే మన సంతోషానికి అవధులు లేనప్పుడు నాట్యం వస్తుంది. మనకున్న పరిస్థితులను బట్టి శరీరం నాట్యం చేయలేకపోవచ్చు.
మేలు వెంట మేలు, విజయాలు వెంట విజయాలు, అందరి బట్టి మన అంతరంగం, మన హృదయం ఎగిరి గంతులు వేసే ఆనందం, అట్టి అనుభూతి. అవును, ఆమేన్. ఉదాహరణకు రెండో సమూయేలు ఆరో అధ్యాయంలో దావీదు దేవుని మందసాన్ని దావీదు పురాన్ని తీసుకుని వచ్చినప్పుడు పద్నాలుగో వచనం, దావీదు శక్తి కొలది నాట్యం చేసినట్లు చూస్తాం. ఇరవై ఒకటో వచనం, దేవుడు తన జనుల మీద అధికారిగా నిర్ణయించుకుని ఏర్పరచుకున్న యెహోవా సన్నిధిని నేను ఆట ఆడితిని అంటున్నాడు. ప్రైజ్ లార్డ్. అంతేకాదు, సామాన్యంగా యుద్ధాల్లో విజయాలు పొందుకున్నప్పుడు ఆ సైన్యము నాట్యంతో తిరిగి వస్తూ ఉంటారు. ఊర్లో ప్రజలు వారిని ఎదుర్కోవటానికి నాట్యం ఆడుతూ ఎదురు వెళతారు. ప్రాముఖ్యంగా ఓ విషయం ఏమిటంటే యెషయా అరవై ఒకటి ఒకటి నుంచి నాలుగు వచనాలు, మన చెర దుఃఖం, మరి బంధకాలు, బూడిద, భారం, ప్రతిదండన, నలిగిన స్థితి, దీనత్వం, ఇట్లా ఏవైనా వాటన్నిటి నుండి మనల్ని తప్పించి విడుదల, విముక్తి, హితవత్సరం, ఓదార్పు, ఉల్లాస వస్త్రాలు, పూదండ, ఆనంద తైలం, స్తుతి వస్త్రాలు, ఇట్లా వీటన్నిటిని అనుగ్రహించడం కొరకు మన ప్రభు పరమును విడిచి భూలోకానికి మన వద్దకు వచ్చాడు. మరి మన అంతరంగంలో నాట్యం ఆడినట్లుగా చేటు కొరకే తన కుమారుడైన ఆత్మను మనలోనికి పంపించాడు. అందుకే అందుకే బూరలతో, స్వరమండలంతో, సితారాలు, తంబురాలు, తంతి వాద్యాలు, పిల్లని గ్రోవి, రోగు తాళాలు, గంభీర తాళాలు మాత్రమే ఆయన స్తుతించడం కాదు, నాట్యమాడుట దేవుని స్తుతించుటయే అని కీర్తన నూట యాభై నాలుగు ప్రకారం మనకు అర్థమవుతుంది. అవును, ఆమేన్. ప్రార్థన చేస్తున్నాను. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. అవును దేవా, మంగళార్పణ నాట్యముతో నింపిన మా దేవా, నీకే నా నిండు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ సన్నిధిలో నాట్యం చేస్తూ నేను స్తుతిస్తూ ఆరాధించే కృపను నా మా ఎల్లరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.